ఇప్పుడు క్యాడర్నంతా కూడా పిలిచి ఉదయమే ఒక విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసి జనసేన, బీజేపీ, టీడీపీ లీడర్లందరినీ కూడా పిలిచి క్లస్టర్ వైజ్గా, బూత్ వైజ్గా అందరినీ కూడా సమావేశపరిచి పొద్దునే ఒక దిశ దశ నిర్దేశించడం జరిగింది. ప్రతి ఓటర్ని సెగ్రిగేట్ చేసి వారి వారి బూతుల్లో వాళ్ళని ఐడెంటిఫై చేసి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళకి ఒక ఎలక్షన్ యొక్క కార్యాచరణ చెప్పి ఓటుని అభ్యర్థించడం ఎలా అన్నది చెప్పడం జరిగింది. సో ఇంకా ప్రణాళికాబద్ధంగా ఏ విధంగా ఈ రానున్న ఇరవై రోజులు ముందుకు వెళ్ళి ఘన విజయాన్ని సాధించాలి అని చెప్పి ఇక్కడ అందరం కూడా చర్చించి ఒక చక్కటి ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళే ఒక ప్రయత్నం చేయబోతూ ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించుకునే బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి వందకు వంద శాతం రాజేంద్ర ప్రసాద్ గారిని ఘన విజయంతో గెలిపించుకుని ఎన్డీఏ కూటమి యొక్క బలాన్ని పెంచుతాము అని చెప్పి ఈ సభాపూర్వకంగా చెప్తూ సెలవు తీసుకుంటాం.